హాయ్ టీ, మనకి ఆకలి వేస్తే మన సైడ్ అయితే రోడ్డు మీదకి వెళ్ళగానే మిర్చి బజ్జీ, pakoda, noodles, rolls, tiffins, biryani, muri mixer ఇలాంటి ఒకటేంటి చాలా ఐటమ్స్ దొరుకుతాయా. కానీ ఇక్కడ మాత్రం ఇటు సైడ్ మాత్రం అలాంటివి ఏమీ దొరకవు. మనకు కావాలంటే ఇంట్లోనే యూట్యూబ్లో చూసుకోనో లేదంటే ఏం చేసుకోనో ఏమన్నా తెలుసుకోనో అడిగేసి చేసుకోవడమే. అలా మేము లాస్ట్ టైం తెచ్చుకున్న స్నాక్స్ అన్నీ మొన్నటి వరకు వచ్చాయండి. అందుకనే ఇప్పుడు మళ్ళీ తినడానికి కానీ పిల్లలకి సాయంత్రం స్నాక్స్ కింద మా బాబు డ్యూటీకి తీసుకెళ్ళడానికి స్నాక్స్ లేవని ఇలా సింపుల్గా బూందీ చేశాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు బూందీ. ఇంత దూరంగా ఉండడం వల్ల ఎంతైనా మన సైడ్ దొరికే ఫుడ్ ఐటమ్స్ చాలా మిస్ అవుతాం కదా. ఎవరైనా ఇలాగ మిస్ అయితే కామెంట్ చేయండి. స్నాక్స్ కింద ఏమైనా ఐటమ్స్ చేసుకునే సింపుల్గా ఉండేవి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, అవి కూడా నేను ట్రై చేసి చూస్తాను. అలా ఇంట్లో ఉండి స్నాక్స్ రెడీ చేసుకోవడం అనేది మనకి అందరికీ కరోనాలో లాక్డౌన్లో అలవాటు అయింది కదండి. నాకు కూడా అప్పుడు అలాగే అలవాటు అయింది. మేము అప్పుడు ఢిల్లీలో ఉన్నాము. ఢిల్లీలో ఉండడం ఇంట్లోనే ఉండి అన్నీ ట్రై చేసేవాళ్ళం. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.